ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే, యోగి ఆదిత్యనాథ్ మన రాష్ట్రంలో ఉంటే ముఖ్యమంత్రి ఏమన్నా తేలుద్దేమో. మనకి ఎప్పుడో ఈ స్కూళ్ళల్లో ఇదివరకైతే కనుక మామూలు యూనిఫామ్లు అవి ఉండేది కదా. మా చిన్నప్పుడు నేను చాలాసార్లు ప్రస్తావించాను. మామూలుగానే ఆడపిల్లలు లంగా జాకెట్లు వేసుకొచ్చేవాళ్ళు, పెద్ద పిల్లలు అయితే ఓణీలు కట్టుకుని వచ్చేవాళ్ళు, అబ్బాయిలు అయితేనేమో ప్యాంట్ ఇదే నిక్కర్ షర్ట్లు. ఆ రోజుల్లో పెద్ద పిల్లలు అయ్యాక ప్యాంట్ షర్టు, ఇంతే సిస్టమ్. ఎవరు దావన వాళ్ళు మామూలుగానే ఉండేది. యూనిఫామ్లు అన్నటువంటిది ఈ క్రిస్టియన్ స్కూళ్ళ నుంచి మిగతా వాటికి అలవాటైంది. ఆ క్రిస్టియన్ స్కూల్స్లో ఎట్లాగా బొట్టు ఉండకూడదు, అట్లాగే జడలకి జడలు వేయాలి, ప్లస్ రిబ్బన్తో కట్టాలి అన్నటువంటిది. పూలు కానీ ఏం పెట్టుకోకూడదు, గాజులు ఏమీ వేసుకోకూడదు, పట్టీలు ఉండకూడదు, ఇట్లాగా దాన్ని హిందూ సంప్రదాయాలకు విరుద్ధం అని చెప్పేసి ఎవరు అనలేదు. అందులో అనేక మంది అసలు క్రిస్టియన్ స్కూల్స్లో చదివే వాళ్ళలో 100కి 90 మంది హిందువులే ఉంటారు. కాబట్టి అదే సిస్టమ్ తర్వాత అన్ని చోట్ల అమలవుతా వచ్చింది. ఇది ఇప్పుడు దాని మీద చర్చ జరగట్లేదు. కానీ ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ అయితే తాజాగా ఒక డెసిషన్ తీసుకున్నారు. ఏంటంటే, ముస్లిం టీచర్ తన్వీర్ ఆయేషాట హిందూ విద్యార్థులకి పిలిచి బొట్లు తీపిచ్చిందట. బొట్లు తీయనన్నందుకు గాను ముగ్గురు విద్యార్థుల్ని సస్పెండ్ చేసిందట. దీని మీదన ఇమ్మీడియట్గా యోగి ఆదిత్యనాథ్ సర్కార్ స్పందించింది. ముగ్గురు టీచర్లని దీని మీదన ట్రాన్స్ఫర్ చేయడంతో పాటుగా వాళ్ళ మీదన కమ్యూనలిజం పెంచుతున్నారంటూ కేసు పెట్టారట. అలాగే ఏదైతే అందులో మళ్ళీ సరే అందరికీ ఒకటే అనుసరిస్తున్నారంటే ముస్లిం స్టూడెంట్స్ మాత్రం హిజాబ్ ధరించి రావచ్చట. అదే సందర్భంలో హిందూ విద్యార్థులు మాత్రం బొట్లు పెట్టుకుని రావడానికి వీల్లేదు అన్నటువంటిది చేశారన్నటువంటి కారణంగా యాక్షన్ తీసుకున్నది.